ఖమ్మం జిల్లా కొనిజర్ల మండలంలోని పలు గ్రామాలకు బస్సు సౌకర్యం లేక పాఠశాల విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మండల కేంద్రానికి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న గ్రామాల నుంచి 100 మందికి పైగా విద్యార్థులు వివిధ ప్రాంతాలకు వెళ్లి చదువుతున్నారు. గతంలో ఈ మార్గంలో బస్సు సర్వీసుండగా కొన్ని కారణాలతో అధికారులు నిలిపివేశారు. దీంతో సరైన రవాణా సదుపాయం లేకపోవడంతో పరిసర ప్రాంత విద్యార్థులు పాఠశాలకు వెళ్లలేకపోతున్నారు. ఒకవేళ ప్రైవేటు వాహనాలను ఆశ్రయిస్తే నెలకు 1500 రూపాయలు వసూలు చేస్తుండటంతో తల్లిదండ్రులకు భారంగా మారుతోందని వాపోతున్నారు. రవాణా సదుపాయం లేక తమ పిల్లలు చదువుకునే మధ్యలోనే ఆపేసిన పరిస్థితి ఏర్పడిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గతంలో మాదిరిగానే బస్సు సర్వీసులు పునరుద్ధరించి వారి చదువుకు సహకరించాలని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు కోరుతున్నారు.
మేము స్కూల్కి రావాలంటే రోజు ఇబ్బంది అవుతుంది. మా ఊరు నుంచి కొణిజర్ల స్కూల్కి 9 కిలోమీటర్స్ దూరం ఉంది. ఇంత దూరం మధ్యలో 2 వాగులు ఉన్నాయి. వర్షాకాలం ఆ వాగులు నిండి మేము స్కూల్కి రాలేకపోతున్నాం. ఆటోస్ కూడా తొందరగా పోనివ్వరు. రోజుకి 60 రూపీస్ మాకు ఖర్చు అవుతుంది. మాకు చాలా ఇబ్బంది అవుతుంది వర్షాకాలం మెయిన్లీ. కాబట్టి బస్సు రావాలని కోరుకుంటున్నాం.
అంతకుముందు మాకు బస్సు డైలీ వచ్చేది, బట్ ఇప్పుడు రావట్లేదు. ఇప్పుడు ఆటోలకు రావడానికి మాకు మనీ ఉండట్లేదు. పేరెంట్స్ దగ్గర కూడా మనీ లేవు ఇవ్వడానికి. పోయిన సంవత్సరం మాకు బస్సు డైలీ వచ్చేది, బట్ ఇప్పుడు రావడం లేదు. ఆటో వాళ్ళు 20 రూపీస్ తీసుకుంటున్నారు. డైలీ 20 రూపీస్ ఈవినింగ్ మార్నింగ్ ఇవ్వాలంటే కొంచెం కష్టంగా ఉంది.
మేము ఆటోలో రావాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. క్లాసుకు కూడా లేట్ అవుతుంది. ఛార్జెస్ కూడా చాలా ఇబ్బంది అవుతున్నాయి. 20 మంది వరకు కూర్చొని ఆటోలో వస్తున్నాం. చాలా ఇబ్బంది అవుతుంది. ఈ సంవత్సరం బస్సు కావాలని మేము కోరుకుంటున్నాం.
మా స్కూల్కి రామనరసయ్య నగరు మల్లుపల్లి నుంచి దాదాపు 50 మంది పిల్లలు ఉంటారండి. ప్రతిరోజు కూడా ఆటోల్లో రావాల్సి వస్తుంది. ఆటోల వాళ్ళు కూడా చాలా ఎక్కువ మనీ డిమాండ్ చేయడం వల్ల పేరెంట్స్కి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. దాదాపు స్టూడెంట్కే నెలకి 1500 రూపాయల వరకు కూడా ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అదే ఆర్టీసీ బస్సు ఉన్నట్టయితే పిల్లలు ఫ్రీగా రాగలుగుతారు. కాబట్టి మేము మా స్కూల్ నుంచి కూడా మేము లెటర్ పెట్టాము. తర్వాత కూడా మళ్ళీ ఒకసారి రిమైండర్ పెట్టాము. అలాగే టీచర్స్ కూడా ఇద్దరు వెళ్ళి కలిసి వచ్చారు 2 సార్లు. ఇంతవరకు కూడా ఏమీ బస్సు అయితే రావట్లేదు. వస్తే మాత్రం చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇంతమంది పిల్లల భవిష్యత్తు కాబట్టి బస్సు వస్తే ఎంతోమంది పిల్లలకు ఉపయోగకరంగా ఉంటుంది.